అందరికీ నమస్కారం. కొన్ని సరదా కబుర్లు, నేను ఎప్పుడూ చెయ్యని ఒక వంటతో, ప్రయోగం చేసిన ఒక వంటతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మామూలుగా మీగళ్ళు తోడు వేసి వెన్న తీస్తాం కదా, ఆ వెన్న కరగబెట్టాను, మజ్జిగ ఉండిపోతుంది కదా. ఇదివరకైతే అది మజ్జిగ బాగుంటుందండి, తాగేయచ్చు. మరీ ఎక్కువ పులిసిపోతే తాగలేం, కానీ ఆ మీగళ్ళు చిలికిన మజ్జిగ కమ్మగానే ఉంటుంది, బాగుంటుంది. అయితే నాకు బుద్ధి ఊరుకోదు కదా, దాంతో ఏం చేశాను, చల్ల ఉప్పు పిండి లేదా పిండి ఉప్పు పిండి అంటారు కదా, అది చేద్దాం. నేనైతే ఎప్పుడు వినడమే కానీ చేయలేదండి. అందుకని ఆ మజ్జిగ అంతా ఉంచాను. అంతేకాదు మరి కొంచెం పెరుగు కూడా తీసుకొని ఆ గరిటతో ఒక 2-3 గరిటెలు పెరుగు తీసి మొత్తం అంతా మజ్జిగలా చేసుకొని ఉంచుకున్నాను. ఇది ఎంత అయింది మజ్జిగ? 3.5 గ్లాసుల మజ్జిగ అయింది. దానికి మరొక గ్లాసు చూపిస్తాను, ఒక గ్లాసు, ఆ గ్లాసుతో 3.5 గ్లాసుల మజ్జిగ అయింది. ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల వరిపిండి తీసుకున్నాను. ఈ మజ్జిగలో ఆ వరిపిండి అంతా కలుపుకొని ఉప్పు కూడా వేసి కలుపుకొని అదే గ్లాస్తో ఇంకో గ్లాస్ నీళ్లు కూడా పోసాను. అంటే 3.5 గ్లాసుల మజ్జిగ, ఒక గ్లాసు నీళ్లు అనమాట. చక్కగా ఈ 2 గ్లాసుల వరిపిండిలో ఈ మజ్జిగ అంతా వేసి పలుచగా కలుపుకున్నాను, ఉప్పు కూడా వేసి. ఇప్పుడు ఒక చిన్న సరదా సంగతి. మొన్న ఐబ్రోస్ గురించి చెప్పాను కదా, ఐబ్రోస్ షేపింగ్ అంటే ఎవరికి మాకు తెలియదు అని, నేనే కాలేజ్ రోజుల్లో ప్లక్కర్తో తీసుకునేదాన్ని అని. అయితే అది చెప్పాను కదా మా అత్తవారింట్లో నాకు ఎదురైన అనుభవం. అయితే ఏంటంటే ఇంత చేసి కొంతమంది అనుకోవచ్చు, మా ఇంట్లో వాళ్ళకి తెలియచ్చు, మా నాయనమ్మ కదా మాకు అమ్మ, మరి ఆవిడకి తెలియచ్చు అని. కానీ పాపం తెలియదండి. ఎందుకంటే మనకి పార్లర్లో చేసినట్టు థ్రెడ్డింగ్ చేసినట్టు అంత సన్నగా రావు కదా. కొంచెం ఏదో చూసుకొని ఈ కిందనున్న ఎక్సెస్ హెయిర్ ప్లక్ చేసుకోవడమే. అందుకని పెద్ద తెలిసేది కాదు ఆవిడకి. అంతేకాదు నాకు చెవులకి చూడండి మామూలుగా రింగులు వచ్చేవి పూర్వం, ఓన్లీ రౌండ్గా చిన్న గాజుల్లాగా రింగులు వచ్చేవి కదా అప్పట్లో. అందరికీ చెవులకు అవేనండి. నాకేంటంటే అవి నచ్చేవి కావు, నాకు నప్పేవి కాదు. నాకు జీవితంలో నేను ఎప్పుడూ పెట్టుకోని వస్తువు ఏదైనా ఉంటే ఆ రింగులు ఒకటే. మా అక్కకి చాలా బాగుండేవి అవి, తను అవే పెట్టుకునేది. నేను అవి పెట్టుకోనని వదిలేస్తే ఆవిడేమో పాపం చెవులకి ఏమీ లేవని వాటితోటే శంకరాభరణం జుంకాలు వచ్చేవి కదా, వాటి మీద దుద్దులు, పువ్వుల మోడల్లో దుద్దులు ఉంటాయి కదా, అలాంటి టాప్స్ లాంటి ఆ రింగులకు అవే వస్తే అవి చేయించిందనమాట. సరే, ఇప్పుడు ఈ పోపు విధానం చూసి మళ్ళీ మాట్లాడుకుందాం. డైరెక్ట్గా కుక్కర్లో అన్ని పోపులు వేసుకున్నాను. ముందుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ, మిరపకాయలు ఇవి వేగిన తర్వాత అప్పుడు పల్లీలు, అదే వేరుశనగ పలుకులు, అవి కూడా కొంత వేగాక అప్పుడు పచ్చిశనగపప్పు, అది కూడా కొంత వేగాక అప్పుడు మినప్పప్పు. ఎందుకంటే ఏదైతే లేటుగా వేగుతుందో అది ముందు వేస్తాం కదా. చక్కగా పోపులన్నీ ఎర్రగా వేగిన తర్వాత ముందుగానే ఒక చిప్ప కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. ఆ కొబ్బరి కూర కూడా వేసి వేయించుకుంటాం. పచ్చిమిరపకాయలు, అల్లం కూడా వేస్తాం. కరివేపాకు, అసలు కరివేపాకు వేసానో లేదో గుర్తులేదనుకోండి.
అదంతా వేసి వేయించుకున్నాక అప్పుడు ఈ మజ్జిగలో కలిపి ఉంచుకున్నాం కదా ఈ పిండి అంతాను, ఆ మిశ్రమం అంతా పోసుకున్నాను. పోసి బాగా కింద నుంచి మీద వరకు ఒకసారి అంతా పోపు అంతా పట్టేలా కలిపాను అనమాట. అన్నట్టు పెసరపప్పు కూడా ఆ పిండిలో వేసి నానబెట్టుకుంటే బాగుంటుందేమో నాకు తెలియదండి. అసలు ఇది ఎలా చేస్తారో కూడా నాకు తెలీదు. నా సొంత ప్రయోగం అనమాట ఇది. ఏదో మజ్జిగ ఉప్పు పిండి చల్లుప్పు పిండి చేసుకుంటారని వినడమే తప్ప ప్రొసీజర్ తెలియదు అందులో. అందుకని ఆ పిండి మిశ్రమం పోసాక పెసరపప్పు కూడా వేసాను అనమాట. అదంతా కలుపుకుని బాగా అలా సిమ్లో ఉంచాను. ఇంకా చూడండి నా పాటలు మొదలయ్యాయి. అసలు ఇంతకీ గొప్ప ట్విస్ట్ చెప్పేదా, ఈ మజ్జిగలో వరి నూక కలుపుతారో వరి పిండి కలుపుతారో కూడా నాకు తెలియదండి. నేను విన్నట్టు గుర్తు, మజ్జిగలో వరిపిండి కలుపుకొని చల్లొప్పు పిండి చేసుకుంటారని. సరే మన వీడియో కూడా ఉంటుంది, మీతో మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పి ప్రయోగం చేశాను. అయితే ఇది ఇలా చూసిన తర్వాత నాకు భయం పట్టుకుంది, అసలు ఇదేమైనా తినేటట్టు ఉంటుందా ఉండదా అని. కొంతసేపు అయ్యాక ఏం చేశాను, ఈ కుక్కర్లోంచి మూకుట్లోకి మార్చాను. సరే అంతవరకు మళ్ళీ మనం సరదా ముచ్చట్లోకి వెళ్ళిపోదాం. అయితే ఆ రింగులు మార్చి చిన్న చిన్న దుద్దుల్లాంటివి చేయించిన తర్వాత అవి కూడా చాలా బాగుండేవండి. పెట్టుకుంటే చాలా మొహానికి బాగా నప్పే. కాకపోతే నాకు అవి కూడా నచ్చేవి కాదు. నేను నిజం చెప్పేదండి, ఏంటంటే అంతగా ఏది అవసరం ఉంటే అది చేయించేసుకోగల స్తోమత అప్పట్లో ఎవరికీ ఉండేది కాదు. మామూలు మధ్యతరగతి జీవితం అన్నమాట. నాకు అవి నా వద్దని చెప్పి పెట్టేదాన్ని, ఎప్పుడో పెట్టుకునేదాన్ని. రకరకాలండి, ఏంటి 2 రూపాయలకి 3 రూపాయలకి మంచి మంచి ఇయర్ రింగ్స్ అండి. ఎన్ని కొనేదాన్నో. మాకు అద్దం పక్కన చిన్న గూడులా ఉండేది. ఆ గూట్లో పెట్టేదాన్నండి ఇవన్నీను. పాపం మా నాయనమ్మ ఎప్పుడో తుడుస్తున్నప్పుడో సర్దుతున్నప్పుడో చూసి, ఇవేమిటమ్మా ఎక్కడవమ్మా ఇవి, ఎప్పుడు కొన్నావమ్మా అని. ఎప్పుడో కొన్నానమ్మా, నీకు చూపించలేదు, నీకు చెప్పలేదు, ఎప్పటివో అనేదాన్ని. అంటే ఏంటంటే మాకు చిన్నప్పుడల్లా నాయనమ్మని మా మేనత్తల పిల్లలు వాళ్ళందరూ అమ్మమ్మ అంటే అమ్మమ్మ అని అలవాటు అనమాట. తర్వాత తర్వాత కాలంలో మాకు అమ్మ లేకపోవడం వల్ల ఈవిడ్నే అమ్మ అని పిలవడం అలవాటు అయిపోయింది. ఎప్పుడో కొన్నానమ్మా అనేదాన్ని. పాపం ఏమనలేక ఊరుకునేది. ఏంటంటేనండి 5 రూపాయలు పెడితే అద్భుతమైన ఇయర్ రింగ్స్ వచ్చేవండి. అప్పట్లో 5 రూపాయలు, ఇంక 10 రూపాయలు పెట్టామనుకోండి సూపరో సూపర్ అనమాట. మొత్తానికి ఇలా సిమ్లో పెట్టి నానా బాధలు పడి ఇది అయిందనిపించాను. అయితే నాకు అంత సాటిస్ఫాక్షన్ లేక పిల్లల్నేమో ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోండి నాన్న, నేను ఇది తినేస్తాను అన్నాను. వద్దు వద్దు ఇదే తినేస్తా అన్నారు. పోనీ నేను కూడా ఆర్డరే చేసుకుంటాను, నాకు ఆర్డర్ పెట్టండి ఫుడ్ అన్నాను. అలా వద్దమ్మా ఇదే తినేద్దాం అన్నారు, ఏదేదో ఇప్పుడేం పెట్టద్దని. సరే తినేసామనుకోండి. మొన్న కొత్తగా వేసిన ఆవకాయ ఉంది కదా, పిల్ల ఆవకాయ, అది వేసుకొని తినేసామన్నమాట. అయితే టేస్ట్ అయితే బాగానే ఉంది.
టేస్ట్ అయితే బాగానే ఉంది, అంతగా నేను అనుకున్నంత బాగా లేకపోలేదనమాట. ఇదేంటంటే మొన్న బియ్యం పిండి 4 గ్లాసులు బియ్యం, 1 గ్లాసు మినపప్పు కలిపి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా బూరెలతో పిండికైనా అట్లకైనా చిట్టి బూరెలకైనా ఇదే అని. మొన్న ఒకరోజు ఇలాగా పిండి పట్టించానమాట. చాలా రోజులైంది ఇది పట్టించి, పండగ తర్వాత అసలు పండగ కూడా చేశాను లేదో తెలియదు. ఇలాగే ఈ 6 గరిటెల పిండి తీసుకున్నాను. మా పెద్దబ్బాయి తిన్ననేసాడనమాట చిట్టి బూరెలకి. సరే మజ్జిగ, పుల్లటి మజ్జిగ కొంచెం ఉంచానమాట. అదంతా వేసి ఆ 6 గరిటెల పిండిలో ఈ మజ్జిగ పోసి బాగా కలిపాను. అయితే మజ్జిగ ఈ పులుపుదనం సరిపోదేమో అనిపించి నేను మామూలుగా బయట అమ్ముతున్నారు కదా ఇప్పుడు మజ్జిగ ప్యాకెట్లు వస్తాయి కదా ఈ కాలంలో ఎక్కువ, స్పైసీ బటర్ మిల్క్ ఒకటి తెప్పించానమాట హెరిటేజ్ వాళ్ళది. అది కొంచెం స్పైసీగా ఉంటే వేగరం పులుస్తుందని. కాకపోతే ఆ ప్యాకెట్ అంతా కూడా వేయలేదు, సగం సగం వేసానమాట అందులో ఉన్న మజ్జిగ. నేను మధ్యాహ్నం ఇది కలిపేసరికి 2 అయిందండి రాత్రికి అనమాట. రాత్రి ఇంచుమించు 7:30 8 మధ్య వేసాను. చాలా బాగా వచ్చాయి, చాలా బాగా పొంగాయి. అసలు ఈ మజ్జిగలో మైదా పిండి కలిపి చేస్తారు మైసూర్ బొండా, అది అసలు మాకు తెలియనే తెలియదండి. ఈ చిట్టి బూరెలు చేసుకుంటే ఇదే ఏంటంటే పొద్దున్న మన పని అయిపోగానే కలిపేసుకోవాలి, అప్పుడు రాత్రికి బాగుంటాయి. ఇంచుమించు ఇంకా ముందే, ఇది సమ్మర్ కాబట్టి ఇంతగా పులిసింది, కానీ మామూలు వేరే కాలం అయితే మాత్రం ఇంకా ముందే కలుపుకోవాలి. సాయంత్రం అలా 7:30 అయ్యాక అప్పుడు జీలకర్ర వేసి పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు, ఇంగువ అన్నీ గ్రైండ్ చేసి వేసాను. తర్వాత అలాగా మామూలుగా నూనెలో వేయించుకుంటాం కదా చిన్న చిన్న పుణుకుల్లాగా, చాలా బాగా వచ్చాయండి, చాలా మెత్తగా వచ్చాయి. అందుకని మైదా పిండే వాడక్కర్లేదన్నమాట అసలు. అంతేకాదు మామూలుగా మినపప్పు నానపెట్టి రుబ్బుంచుకొని గారెల పిండిలాగా, గారెల్లా కాకుండా పుణుకులు కూడా వేసుకుంటూ ఉంటాం కదా మినప్పుణుకులు, అవి బాగుంటాయి. కానీ దేని రుచి దానిదేనండి. ఇలా మజ్జిగలో నానపెట్టి చేసుకుంటే ఇదో రుచి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో అలాగనమాట. కాకపోతే చాలా లిమిటెడ్గా తిన్నాంలేండి, ఎర్లీగానే 7:30 8 మధ్య అయిపోయింది, చాలా లిమిటెడ్గా తిన్నాము. నెక్స్ట్ చూడండి, ఒక పెద్ద లగేజ్ ప్యాకింగ్ అవుతుంది కదా. ఈ లగేజ్, ఇంత లగేజ్ ఎందుకు ప్యాక్ చేస్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో, అసలు విషయం ఏంటో అన్నది రేపటి వీడియోలో చెప్తాను. తప్పకుండా చూస్తూనే ఉండండి. ఆ విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.